నమస్కారం, టుడే విజిఆర్ కు స్వాగతం. Y S R C P senior central executive council member గా బాధ్యత తీసుకున్న తర్వాత తొలిసారిగా వచ్చిన పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డికి స్థానిక మండలాలతో పాటు కోట మండల నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం మండల ప్రధాన రహదారులలో భారీ ర్యాలీ నిర్వహించి ప్రధాన కూడలిలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి పూల మాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అదేవిధంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలన తీరుపై బాబాసాహెబ్ కు విన్నవించారు. తదనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు తీవ్ర నష్టం కలుగుతుందని, అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు విచ్చలవిడితనం అవడంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలకు అండగా డిజిటల్ బుక్ ను ప్రారంభించారని, అందులో హింసలకు గురైన కార్యకర్తల వివరాలతో పాటు హింసించిన అధికారుల వివరాలు కూడా నమోదు చేయబడతాయని, తద్వారా ఫలితం అనుభవించక తప్పదని అధికారులను హెచ్చరించారు. వైసీపీ ప్రభుత్వం ప్రజలతో పాటు నాయకులు, కార్యకర్తలకు వెన్నుండి న్యాయం జరిగే వరకు పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో నాయకులు, వైసీపీ శ్రేణులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన విద్యానాడు సాయిరెడ్డి ఆధ్వర్యంలో సేవనికి పూలమాల వేస్తున్నారు సాయిరెడ్డి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. సేవన్న నాయకత్వం.
భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఇష్టదేవత కులదేవత ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఆయుష్మాన్ భవ.
అదేవిధంగా తప్పుడు కేసులు బనాయించి మేము అనుకున్నది ఏదైనా చేయగలం అని అనుకుంటే రాబోయే రోజుల్లో పోలీస్ స్టేషన్లు ముట్టడి కార్యక్రమాలు చేపడతాం. అదేవిధంగా రెవెన్యూ సమస్యల మీద అనేక రోజులుగా తీర ప్రాంత గ్రామాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటికి సంబంధించి కూడా రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి కూడా నిర్దిష్టమైన సమాధానాలు రాకపోతే పోరాటాలు చేస్తాం. రాబోయే రోజుల్లో ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది జరిగినా కూడా మేము అందరం కూడా సమిష్టిగా వచ్చి దాన్ని ఎదుర్కొనే దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, చేయని తప్పులకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయించి అరెస్టు చేయడం జరుగుతూ వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో వాటన్నిటికి కూడా చెక్కు పెట్టేదానికి మేమందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కొంటామని చెప్పి చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మన రాష్ట్రంలో పుట్టిన బిడ్డలు మన రాష్ట్రంలో మెడిసిన్ చదవలేక ఎక్కడో బయట రాష్ట్రాల్లోకి వెళ్ళి డొనేషన్లు కట్టి చదువుతున్న సందర్భాన్ని ఆయన గుర్తించాడు. కాబట్టి బహుశా భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా తను ఒక నిర్ణయాన్ని తీసుకొని పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, అదేవిధంగా అన్ని వర్గాలకు సంబంధించి కూడా డాక్టర్లు అవ్వాలనంటే మన రాష్ట్రం నుంచే డాక్టర్లు అవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మెడికల్ కాలేజ్.